సూపర్ మ్యాన్, నువ్వు మాకు బాగా నచ్చావు, ఇక్కడే ఉండిపోవచ్చుగా.
మొత్తానికి లైన్లోకి వచ్చారు. ఓకే, బట్ వన్ కండిషన్, నేను సూపర్ మ్యాన్ అనే విషయం ఎవ్వరికీ చెప్పకూడదు.
ఎందుకు? అదేరా సూపర్ మ్యాన్ ఫార్ములా.
అయినా ఇక్కడ ఫ్లాట్స్ ఏం ఖాళీలో వంటగా.
నీకే ఫ్లాట్ కావాలి? ఎయిట్ not one? Oh, eight not two.
Sir courier.
Oh
sign sir.
Tenali Ramakrishna, నా పేరు వసంతే.
సార్ ఇది eight nought two Express Towers, White Feets, Kondapur. Address కరెక్టే కదా సార్?
నువ్వు నువ్వు చెప్పే అడ్రస్ కరెక్టే, కానీ నేను తెనాలి రామకృష్ణ కాదు, వసంత్. పద డార్లింగ్.
ఇదిగో.
అలాగే బాబు.
కౌగిల్ అడిగానే అమ్మ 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 హే అమ్మ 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 అమ్మా. ఏంటి ఏం పేరు?
సార్? Register post. బీర్బల్.
నా పేరు Vasanth.
Sir Express Towers, White Field.
నువ్వు చెప్పబోయే అడ్రస్ కరెక్టే, కానీ నేను బీర్బల్ కాదు
సార్.
ముద్దంటే చేదా నీకా?
పక్కింటి బెల్లండి.
అవునా? ముద్దంటే మన బెల్లే.
Sir pizza sir.
ఒరే pizza.
Sir biryani sir. Sir సరుకులు.
నాకెందుకు రో సరుకులు? పెళ్ళై రెండు రోజులైందిరా, రెండు రోజులైందిరా. అమ్ముడు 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 అమ్ముడు, ఇందులో నా తప్పే ఉంది. చెప్పే.
కాదు.
దండం పెడతానే ప్లీజ్. ఏ నా బంగారం కాదు, నా చిన్ని కాదు, నా కొండ కాదు, నా చిట్టి కాదు. Yahoo!
Sir happy birthday sir.
నా బర్త్డే అయ్యి ఆరు నెలలు అయిందిరా, ఆరు నెలలు అయిందిరా, ఆరు నెలలు అయిందిరా. నువ్వేం తెచ్చావు బాబు?
ఈ ఫ్లాట్ కొత్తగా వచ్చాను బాబు.
కొత్తగా వచ్చాడంట, అది తీసుకో.
Beautiful, isn't it?
ఏం మోయా,
నాకు హెల్ప్ చేస్తావా?
బాగానే ప్రిపేర్ అయ్యి వచ్చినట్టున్నావు, చెప్పు.
దివ్య నన్ను పెళ్లి చేసుకుంటున్నావు కనుక్కుంటావా?
ఓకే. దివ్య
ఏంటి?
ఓ సీక్రెట్.
సీక్రెట్ అంటే గట్టిగానే చెప్పాలి.
కుమార్ మామేనంట పెళ్లి చేసుకుంటావని అడగమన్నాడు.
కుమార్, మీ అక్కను చూడ్డానికి వచ్చావు, రెండు మూడు రోజులు ఉండేళ్ళు. దివ్య నా తమ్ముడు కొడుకిచ్చి పెళ్లి చేస్తానని మా నాన్నగారికి మాట ఇచ్చాను.
అలా అయితే మీ తమ్ముడితో దివ్య పెళ్లి గురించి మాట్లాడొచ్చుగా.
నేనెందుకు మాట్లాడాలి? నా చేతుల మీద పెరిగిన వాడు వాడికే అంత అహంకారం ఉంటే నాకెంత ఉండాలి?
ఆయన రాడు, ఈవిడెల్దు, నీ పెళ్ళైనట్టే.
నువ్వు మాట్లాడుకు, దాని పెళ్లి రాకేష్తోనే చేస్తాను.
How is that?
Children not out. Go to your positions. Go go.
Ball.
ఎవరు?
రాక్షసి, పేరు దివ్య, మాకు ట్యూషన్ చెప్తుంది. ప్రతి చిన్న తప్పుకి పెద్ద పనిష్మెంట్ ఇస్తుంది. దివ్య ఎప్పుడు లిఫ్ట్ ఎక్కదు, స్టెప్స్ మీద వెళ్తుంది. ఏంటంటే ఎక్సర్సైజ్ అంటుంది. తను వెళ్తే ఓకే, మమ్మల్ని కూడా స్టెప్స్ వాడమని టార్చర్ పెడుతుంది. పెద్ద బాస్కెట్ బాల్ ఛాంపియన్ లా ఫోజ్ కొడుతుంది. ఇప్పటి వరకు గెలిచినట్టు న్యూసే లేదు. అందరికీ మదర్ టంగ్ తెలిసి ఉండాలని ఎప్పుడు చూసినా తెలుగు క్లాసులు చెప్పి నా ప్రాణాలు తీస్తుంది. దాని వెనకాల వెళ్ళిందే దాని పేరు వాసవి. దివ్య జిరాక్స్. తనలానే నవ్వుతుంది, నడుస్తుంది, మాట్లాడుతుంది. కోతి. ట్యూషన్ లో అందరికి తలా ముక్క ఇచ్చింది. వెళ్ళగానే ఎవరి కుండీలో వాళ్ళు నీళ్లు పోయాలి. మొక్క వాడిపోతే పనిష్మెంట్ ఇస్తుంది. ఏమన్నా అంటే బాధ్యత నేర్చుకోమంటుంది. నేను సూపర్మ్యాన్ తో క్రికెటర్ తో ట్యూషన్ మానేసాం. దివ్య తిడుతుందేమో అని భయంగా ఉంది. ఒరే, ఏదో ఒక ఐడియా చెప్పరా. మీ ఇంట్లో అన్ని అబద్ధాలే ఆడతావు కదా. ఈ సైన్స్ సైలెన్స్ దివ్య వచ్చేస్తుందా?
నిన్న ట్యూషన్కి ఎందుకు రాలేదు? అడుగుతుంది మిమ్మల్ని. Last boy.
నిన్నే రా చెప్పు. వాడుకోళ్ళు వస్తాగా.
సాయి,
నాకు లూజ్ మోషన్స్ మిస్, నాకు టైఫాయిడ్ మిస్, నాకు చికెన్ గున్యా మిస్, నాకు హార్ట్ అటాక్ మిస్, నాకు డెంగ్యూ ఫీవర్ మిస్, నాకు మలేరియా మిస్, నాకు హెచ్ఐవి మిస్. హెచ్ఐవి నాది, నువ్వు ఇంకో చెప్పరా. హెచ్ఐవి నాది మిస్, మీరు అబద్ధాలు చెప్తున్నారు మిస్.
ఎవరా మీకు ఐడియాలు ఇచ్చింది? చెప్పకపోతే అందరికీ పడతాయి.
అయ్యో దొరికిపోయాను రా బాబు.
ఓ Hrithik, everybody sit. Hrithik, చేయి చాపు. ఆ చేయి. ఇది ఈ చేయి చాపు.
ఈడేంటి ఇక్కడ ఉన్నాడు? నాకు డౌటే, ఇది సూపర్ మ్యాన్ కాదు, Pokiri man.
Silence. Hrithik, sit down. Homework రేపటికి ఫినిష్ చేయాలి, లేకపోతే పనిష్మెంట్. వాసవి, కమాన్.
రేపు ఎవరైనా హోంవర్క్ చేయకుండా వచ్చారంటే నా చేతుల్లో కూడా దెబ్బలు తింటారు. చెప్పావులే, వెళ్ళు.
అబ్బబ్బా, ఫ్లాట్లోకి నీళ్లు వచ్చి సామాన్లన్నీ పాడైపోతున్నాయి. వీళ్ళతో పెద్ద తలనొప్పి అయిపోయింది.
చెప్పు.
ఏమండి, వర్షం ఇప్పుడే తగ్గింది, బయలుదేరుతున్నాం.
సరే ఓకే, జాగ్రత్తగా రండి.
ఏంట్రా చూస్తున్నావు?
ఎవరు మీరు?
అన్న తీసుకురమ్మన్నాడు, పద పదరా. నడు
వదులు.
నడు
నడు. నా మాట వినండి.
వీళ్ళేంటి ఇంత సీరియస్గా ఉన్నారు? ఎమోషనల్ అనవసరం కమిట్ అయిపోయామా? ఊరు నేను తోలుతెరిచేలా ఉన్నారు.
ఏమైంది సూపర్ మ్యాన్?
మీలో ఎవరో అబద్ధం చెప్పారు, పవర్ తగ్గిపోయింది.
అబద్ధం చెప్తే పవర్ తగ్గిపోతుందా సూపర్ మ్యాన్? అబచ్చా, అలా ఎలా తగ్గిపోద్ది? యహ, సూపర్ మ్యాన్ ఫార్మా అంటే అంతేవా? నువ్వా సూపర్ మ్యాన్?
వీటి చదివిన కామిక్స్ ఆర్డర్ రాశాడు కానీ నిజంగా కాళ్ళు మొక్కాలి.
సార్ సార్
ఏయ్, ఎవడ్రా వీడు?
మాదాపూర్లో పదిహేను లక్షలు తీసుకుంటానా ఏడు, వడ్డీ కూడా కడతలేడు.
ఓ, అప్పడగడానికి వచ్చినప్పుడు ముసలి డొక్కులా ఉన్నాడు కదా?
అవునన్నా.
ఏ, దయచేసావా?
చేశాను సార్.
ఏజ్ బాగా కవర్ చేసావురా. కొత్త కారు, ఏం పేరు?
Honda Accord.
Honda అక్కడ వదిలే.
హోండా Accord sir.
ఎంత?
ఈ ఇరవై లక్షలు.
ఇరవై. అమ్మని చెత్త నా కొడక. అప్పిచ్చిన నేను సెకండ్ హ్యాండ్ అంబాసిడర్లో తిరుగుతున్నాను. అప్పు తీసుకున్న నీకు ఇంత పెద్ద హోండా. రేయ్, కారుకి ఐదు లక్షలు లెక్కగట్టి మిగతా దానికి మళ్ళీ సంతకం పెట్టించుకోనరా. నేను పాతది పావురేటుకే కొంటాను.
సార్ కొత్త కారు సార్, కొని వారమే అయింది.
అలా అయితే నీ కూతుర్ని వదిలేసి రేపు తీసుకెళ్ళు.
సార్ సార్ నా కూతురు సార్.
ఏంట్రా, కొన్ని వారమైనా నీకు కారు కొత్తదే.
సార్.
ఒక్కరోజు ఒక్కరోజు నీ కూతుర్ని వదిలేసిపోతే పాతదైపోద్దా? ఏ శివ, వీళ్ళ సంగతి చూడు.
సార్ సార్ మీరు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతాం సార్, మమ్మల్ని వదిలేయండి సార్.
మంచి అమ్మ. ఏయ్, వీళ్లతో సంతకాలు పెట్టించు.
సార్, మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ పారిపోయాడు సార్.
ఏయ్, ఏంట్రా పారిపోయాడని అంత తేలిగ్గా చెప్తున్నావు? పదిహేను లక్షలు అప్పిచ్చాన్రా, నువ్వు గ్యారంటీ సంతకం పెట్టావు కదా.
సార్, నాకు వన్ వీక్ టైం ఇవ్వండి సార్, ఎలాగైనా వాడిని తీసుకొస్తాను సార్.
వన్ వీక్ కాదు, టూ వీక్స్ తీసుకో. కానీ నువ్వు వాణ్ణి తీసుకురాకు, డబ్బు తీసుకురా.
సార్, నేను డబ్బు
ఏయ్, సంతకం పెట్టాడా? నరికేయ్. ఏయ్, తల కాదు, వేలు వేలు, బొటన వేలు. హే తమ్ముడు, హే, ఇది ఇక్కడ చాలా కామన్. వాడికి జరిగింది నీకు జరగకుండా చూసుకో. ఇప్పుడు పో, డబ్బుతో రా.